హాయ్ హలో అండి, welcome to కహానీలు చెప్తా. ఈరోజు మన కథ పేరు కన్నుల్లో నీ రూపమే, పార్ట్ ఫైవ్. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. టైం తొమ్మిది అవుతుండగా కారులో చైత్రని తీసుకొని తను సెలెక్ట్ చేసిన కాలేజ్ దగ్గరికి వెళ్ళసాగాడు చైతు. కారులో చైత్ర డల్లుగా ఉండడం చూసి, చైత్ర డల్లుగా ఉన్నావు, ఏమైంది? ఇంకా జరిగిపోయిన విషయాలు ఆలోచిస్తున్నావా? చూడు, ఈ లోకంలో ప్రతి మనిషి జీవితంలో బాధను కలిగించే ఏదో ఒక గతం ఉంటుంది. అలా అని అందరూ అక్కడే ఆగిపోతే ఎవ్వరూ ముందుకు వెళ్ళలేరు. మనం ముందుకు వెళ్ళాలంటే ఫస్ట్ జరిగిపోయిన వాటిని వదిలేయాలి, ఓకేనా? మృదువుగా పలికాడు చైతు. ఓకే సార్ అంది చిన్నగా. ఏంటి సారా, నిన్న హాస్పిటల్లో పేరు అడిగావు, ఇప్పుడు పిలుపు మారింది అన్నాడు చైతు నవ్వుతూ. అప్పుడు మీరు మేడం గారి అబ్బాయి అని తెలియదు కదా అంది చైత్ర అమాయకంగా. ఓయ్, మీ మేడంని ఏమైనా పిలుచుకో, నన్ను మాత్రం చైతు అని పిలువు అని ఆజ్ఞాపించాడు చైతు. లేదు సార్, నేను సార్ అని పిలుస్తాను, నాకు ఇలానే బాగుంది అంది చైత్ర మొండిగా. సరే, నేను మాత్రం నిన్ను నా ఇష్టం వచ్చినట్టు పిలుస్తాను. నేను నీలాగా ఫార్మాలిటీస్ ఏం పట్టించుకోను. రేపు నువ్వు పెద్ద మేడం అయినా కూడా అన్నాడు చిరునవ్వుతో. ఓకే సార్ అని తలూపింది. ప్రతి కాలేజ్ బాగా పరిశీలిస్తూ అక్కడ చదువుతో పాటు వాతావరణం గురించి కూడా తెలుసుకోసాగాడు చైతు. ఫైనల్గా ఒక కాలేజ్ నచ్చడంతో, నీకు ఈ కాలేజ్ నచ్చిందా చైత్రని అడిగాడు. మీ ఇష్టం సార్, మీకు ఏది నచ్చితే అందులో జాయిన్ చేయండి ఫీజు గురించి ఆలోచించి అంది చైత్ర. ఏయ్ తింగరి, చదువుకునేది నువ్వా నేనా, సరిగ్గా చెప్పు అన్నాడు చైతు. నచ్చింది అంది చైత్ర. కాలేజ్లో జాయిన్ చేసి కారులో వస్తుంటే సిటీ అంతా చూపిస్తూ కాలేజ్కి అవసరమయ్యే వస్తువులు కొని ఇంటికి చేరుకున్నారు. ముగ్గురు కాలేజీ విషయాలు మాట్లాడుకుంటూ తినేశారు. నెక్స్ట్ డే చైత్ర కాలేజ్కి రెడీ అవుతుంటే, ఏంటి పాప కాలేజ్కి ఇలానే రెడీ అవుతావా? నువ్వు ఎలా ఉన్నా బాగుంటావు చైత్ర, కానీ ఇంకొంచెం స్పెషల్గా కనిపించాలి కదా, అందుకే అంటూ చైత్ర హెయిర్ స్టైల్, కాస్ట్యూమ్లో చిన్న చిన్న చేంజెస్ చేసి స్పెషల్ లుక్ తెచ్చాడు చైతు.
కాలేజీకి బయలుదేరే టైంకి జయంతి బలవంతంగా చైత్ర చేతిలో డబ్బులు పెట్టింది. కారులో చైత్ర, చైతు ఇద్దరూ ప్రయాణిస్తూ, చైత్ర ఫస్ట్ డే కాలేజ్ అని టెన్షన్ పడుతున్నావా? పోనీ నన్ను కూడా అడ్మిషన్ తీసుకోమంటావా? నవ్వుతూ అడిగాడు చైతు. మీరెందుకు అంది అయోమయంగా. అప్పుడు నేను నీ క్లాస్మేట్ కాబట్టి నాతో ఇలా ఫార్మాలిటీస్ ఫాలో అవ్వకుండా ఫ్రీగా మాట్లాడుతావు కదా అన్నాడు చైతు. అలా ఏం లేదు అంది చైత్ర చిన్నగా. చైత్ర, నేను అమ్మ నిన్ను మా సొంత మనిషిగా, మా ఇంటి ఆడపిల్లగా ఫీల్ అవుతున్నాం. నువ్వు మాత్రం మేడం సార్ అని మమ్మల్ని బయట వాళ్ళలా చూస్తున్నావు. నువ్వు మీ ఇంట్లో వాళ్ళతో ఎలా ఉంటావో మాతో కూడా అలానే ఉండొచ్చు, ఓకేనా? డ్రైవ్ చేస్తూనే చెప్పాడు. ఓకే అంది చిరునవ్వుతో. అమ్మయ్య, ఈ జన్మకి నవ్వు చూస్తానో లేదో అనుకున్నా, బతికించావు అన్నాడు అల్లారిగా. ఇద్దరు మాట్లాడుకుంటూ కాలేజీకి చేరుకున్నారు. చైత్రని డ్రాప్ చేసి అక్కడి నుండి ఇన్స్టిట్యూట్కి కదిలాడు చైతు. ఐపీఎస్కి సెలెక్ట్ అయి బేసిక్ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్నాడు. సెకండ్ ఫేజ్ ట్రైనింగ్ మొదలు అయ్యే వరకు ఇంట్లో ఖాళీగా ఉండలేక కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్కి ఒక ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ ఇస్తున్నాడు చైతు. చైత్ర క్లాస్ రూమ్లో, ఎక్కడి నుండి వస్తారమ్మా, నోట్స్ రాయడం రాదు. ఇప్పుడు నీ ఒక్కదాని కోసం స్పెషల్గా చిన్నపిల్లలకి చెప్పినట్టు చెప్పలేను. ఫస్ట్ నువ్వు ఫాస్ట్గా రాయడం, చదవడం, అర్థం చేసుకోవడం నేర్చుకో అంది లెక్చరర్ చైత్ర వైపు చూస్తూ. ఓకే మేడం, నేర్చుకుంటాను అని బదులిచ్చింది చిన్నగా. ఈవినింగ్ పికప్ చేసుకోవడానికి వచ్చిన చైతుతో, చైతు నాకు ఒక డిక్షనరీ కావాలి అంది నెమ్మదిగా. వాట్, ఏమని పిలిచావు, మళ్ళీ ఒకసారి పిలవవా అని అడిగాడు చైతు. చైతు ప్లీజ్ డిక్షనరీ మొహం బేలగా పెట్టి అడిగింది చైత్ర. సరే పద, డిక్షనరీ ఎందుకు గుర్తొచ్చింది, ఏమైంది అడిగాడు. క్లాస్లో జరిగిందంతా చెప్పింది. ఇంటికెళ్ళాక చైత్రకి క్లాస్లో జరిగినవి నేర్పిస్తూ ట్రైనింగ్ స్టార్ట్ చేశాడు చైతు. అలా చైతు ట్రైనింగ్లో చైత్ర తన చదువుతో పాటు బయట ప్రపంచాన్ని చదవడం చాలా తొందరగా నేర్చుకుంది. తనకున్న నాలెడ్జ్తో చైత్రని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా ప్రిపేర్ చేయసాగాడు చైతు.
ఇటు Chaitu training, Chaitra hard work వల్ల చైత్ర ఫస్ట్ ఇయర్లో మంచి మార్క్స్ తెచ్చుకుంది. అప్పుడే వన్ ఇయర్ గడిచింది. ఈ సంవత్సర కాలంలో చైతు జయంతి వాళ్ళతో ఒక ఫ్యామిలీ మెంబర్లా కలిసిపోయింది Chaitra. Second year college start అయ్యింది. చైత్ర కాలేజ్లో సెమినార్ ఇచ్చే రోజు. చైత్ర సెమినార్ ఇస్తుంటే అందరూ ఆశ్చర్యానికి లోనై చూస్తున్నారు. తన కాన్ఫిడెన్స్, ఎక్స్ప్లెయిన్ చేసే విధానం, ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడే తీరు లెక్చరర్స్ కూడా షాక్ అయి చూస్తుండిపోయారు. సెమినార్ ముగియగానే అందరూ ప్రశంసల జల్లు తనపై కురిపించారు. ఇదంతా చైతు జయంతిలు తన లైఫ్లోకి రావడం వల్లనే సాధ్యమయ్యిందనుకుంటూ తనని వాళ్ళ చెంత చేర్చినందుకు దేవుడికి ఆనందంగా thanks చెప్పింది చైత్ర. ఓ ఒక ఆదివారం రోజున వంట ప్రోగ్రాం చేయటానికి కిచెన్లోకి వెళ్ళింది చైత్ర. హాల్లో కూర్చొని బుక్ చదువుకోసాగాడు చైతు. తెలిసిన వాళ్ళింటికి వెళ్ళింది జయంతి. కొద్దిసేపటికి కిచెన్లో నుండి ఏదో పడిపోయినట్లు దబేల్మని సౌండ్ వచ్చింది. చైతు పరుగున కిచెన్లోకి వెళ్ళాడు. అక్కడ పిండిలో తడిసిపోయున్న చైత్రని చూసి నవ్వు ఆపుకోలేక గట్టిగా నవ్వేశాడు చైతు. చైతునే కోపంగా చూస్తూ నిలబడింది చైత్ర. చైత్ర కోపం చూసి నవ్వాపి చైత్ర కళ్ళు తుడుస్తూ, ఏయ్ దయ్యం, అలా ఎలా మీద వేసుకున్నావు అన్నాడు చైతు. పైనున్న డబ్బా అందుకుంటుంటే స్లిప్ అయి మీద పడింది అంది. నన్ను పిలవచ్చు కదా, నేను హెల్ప్ చేసేవాడిని అన్నాడు. వితౌట్ నీ హెల్ప్ ట్రై చేశాను, ఇలా ఫెయిల్ అయింది అంది ఏడుపు మొహం పెట్టి చైత్ర. ఫెయిల్ అవ్వలేదు, ఫెయిర్ అయ్యింది, భలే ఉన్నావు అచ్చం తెల్ల దయ్యంలా ఆట పట్టిస్తూ అన్నాడు చైతు. నన్నే దయ్యం అంటావా, నీ పని చెప్తా అంటూ చైతు వెనుక పరువు తీసింది. కొద్దిసేపు పరుగు పందెం పెట్టి ఆయాసపడుతూ సోఫాలో కూలబడ్డారు ఇద్దరు. సడన్గా చైత్ర లేచి చైతు ముందు వాలి నన్నే దయ్యమంటావా అంటూ తన మీదున్న పిండిని చైతు మీదకి వేయసాగింది. చైత్రని అంత దగ్గరలో చూస్తుండడం వలన సైలెంట్ అయ్యి ఆమెనే చూస్తుండిపోయాడు చైతు. చైతు చూపుల్లో భావాలను గమనిస్తూ అలానే చైతుని చూస్తూ ఉండిపోయింది చైత్ర. కొద్దిసేపటికి చైత్ర తేరుకొని ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్ వైపు కదిలింది.
చైతు చూపుని పదే పదే గుర్తు చేసుకుంటూ అదే పనిగా తలుచుకుంటూ చైత్రకి నేనంటే ఇష్టమా, తన కళ్ళల్లో నా మీద ఇష్టం కనపడింది, నాకు తెలిసింది అనుకుంటూ కొద్దిసేపటికి అదేం అయ్యుండదు, నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను అనుకుంటూ ఆలోచనలో మునిగింది చైత్ర. ఇన్ని రోజులు చైతు తన ప్రేమని దాచుకోలేక ఎప్పటికప్పుడు ఏదో ఒక రూపంలో బయట పెడుతున్నా దాన్ని గుర్తించలేకపోయింది చైత్ర. ఒకరోజు చైతు చైత్రను పికప్ చేసుకోవడానికి కాలేజ్కి వచ్చాడు. అక్కడ చైత్ర కనబడలేదు అతనికి. రోజు తనే చైత్రని కాలేజ్లో డ్రాప్ చేయడం, పికప్ చేసుకోవడం, బయటికి ఎక్కడికైనా వెళ్ళాలంటే తనే దగ్గరుండి తీసుకెళ్లడం వలన చైత్రకి ఫోన్ కొనివ్వాలనే ఆలోచన రాలేదు అతనికి. చైత్ర కూడా ఫోన్ గురించి ఎప్పుడూ అడగలేదు. చైత్ర కనబడకపోయేసరికి కంగారు పడుతూ చుట్టూ వెతకసాగాడు చైతు. కాలేజ్ వాళ్ళని అడిగితే అప్పుడే వెళ్ళిపోయిందని చెప్పారు. ఏమి చేయాలో తెలియక పిచ్చివాళ్ళ అంతా వెతుకుతూనే ఉన్నాడు చైతు. చివరికి ఒక బుక్ షాప్ దగ్గర చైత్ర కనపడేసరికి పోయిందన్న ప్రాణం తిరిగి వచ్చిందన్నట్టు గట్టిగా ఊపిరి పీల్చుకొని చైత్ర దగ్గరికి నడిచాడు. ఏ మెంటల్, నాకు చెప్పకుండా ఎందుకు వచ్చావు? నేను వచ్చే టైం అని తెలుసు కదా, ఎంత కంగారు పడ్డానో తెలుసా? కోపంగా అరిచేశాడు చైతు. అతని కోపం చూసి దగ్గరే కదా, మళ్ళీ నిన్నెందుకు శ్రమ పెట్టడం అని వచ్చాను అంది నెమ్మదిగా. నీ విషయంలో నాకు ఏది శ్రమ అనిపించదు, అర్థమైందా అంటూ చైత్రని అక్కడి నుండి తీసుకొని వెళ్ళాడు కోపంగా. ఒక మొబైల్ షాప్ దగ్గర కారు ఆపి తనకు ఒక మొబైల్ కొనిచ్చి ఇప్పటి నుండి ఎక్కడికైనా వెళ్తే నాకు చెప్పి వెళ్ళు అన్నాడు. మౌనంగా చేతిలోకి తీసుకుంది చైత్ర. కారులో వెళ్తుంటే ఇప్పుడు ఏమైంది, నా మీద ఎందుకు కోపం అంది నెమ్మదిగా చైత్ర. డ్రైవ్ చేస్తూ నా కోపమే కనిపిస్తుంది నీకు, నువ్వు కనపడని ఆ కొన్ని నిమిషాలు నా ప్రాణం పోయినట్టయింది, నా బాధ కనపడటం లేదు కదా అన్నాడు చైత్ర వైపు చూస్తూ. తనకి నేనంటే ఇష్టమని తన మాటలు ప్రవర్తన చెబుతున్నాయి. నాకు తెలియకుండానే నా మనసులో నిండిపోయాడు తను. ఈ విషయం మేడంకి తెలిస్తే నన్ను తప్పుగా అనుకుంటారు. చైతు స్థాయికి నేను అసలు సరిపోను. ఆమెకి కొడుకు మీద ఎన్నో ఆశలు ఉండి ఉంటాయి. తన స్థాయికి తగ్గ అమ్మాయినే చైతు జీవితంలోకి తీసుకురావడానికి ఇష్టపడతారు. ఆమె ఆశల్ని నేను కూల్చలేను. ఎలాంటి దిక్కుతోచని స్థితిలో ఉన్న నాకు ఒక ఆధారం కల్పించారు. నా వల్ల వాళ్ళకి ఎలాంటి బాధ కలగవద్దు. ఇంట్లో నుండి బయటికి వచ్చేస్తే మేడం ఫీల్ అవుతారు. ఏం చేస్తే చైతు నుండి దూరం అవుతాను?
ఆమె మదిలో ఆలోచన ప్రవాహం కొనసాగుతుంది. ఆ ప్రవాహం నుండి ఒక ఆలోచన వచ్చి అలానే చెయ్యాలని నిర్ణయించుకుంది. కథ ఇంకా ఉంది. ఫైనల్ పార్ట్ కోసం మన ఛానల్ని ఫాలో చేయగలరు. Thank you for watching this video. కథపై మీ అభిప్రాయాలు తెలుపగలరు. వీడియోని లైక్ చేయగలరు. Thank you.